మన ప్రపంచంలో ఈరోజు ఉత్తర భారత్ను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీతో పాటు పలు చోట్ల వరదలు, కొండచరియలు విరిగిపడిన ఘటనలతో తీవ్ర ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లింది. వర్షాల కారణంగా చోటు చేసుకున్న ప్రమాదాల్లో ఆదివారం ఒక్కరోజే 28 మంది ప్రాణాలు కోల్పోయారు. పలు చోట్ల అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. అటు జమ్మూ కాశ్మీర్లోనూ అమర్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. రాజస్థాన్లో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో శనివారం ఇద్దరు మృతి చెందగా ఆదివారం చేసుకున్న వివిధ ఘటనల్లో 14 మంది చనిపోయారు. రాజస్థాన్లోని కరౌలి జిల్లాలోనే అత్యధికంగా 38 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పంజాబ్లోని హోషియాపూర్లో ఓ ఎస్యూవీ వాహనం వరదలో కొట్టుకుపోయి ఒకే కుటుంబంలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడిన ఘటనలో ముగ్గురు అమ్మాయిలు ప్రాణాలు కోల్పోగా ఒక వ్యక్తి గల్లంతయ్యారు. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు 280 రోడ్లను మూసివేశారు. ఉత్తరప్రదేశ్లోని వర్షం కారణంగా భవనం కుప్పకూలిన ఘటనలో ఓ మహిళ, 7 ఏళ్ల చిన్నారి చనిపోయారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు సమీప ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఈసారి ఆస్ట్రేలియా వేదికగా జరగనుంది. 2018-19, 2020-21 మధ్య ఆస్ట్రేలియా వేదికగా జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లను భారత్ కైవసం చేసుకుంది. ఈసారి కూడా సిరీస్ను చేజిక్కించుకొని హ్యాట్రిక్ సాధించాలని టీమిండియా పట్టుదలతో ఉంది. ఈ సిరీస్లో మొదటి టెస్టు నవంబర్ 22, 26 మధ్య పెర్త్ వేదికగా జరగనుంది. భారత్ మరోసారి ఆస్ట్రేలియాను సొంత గడ్డపై ఓడించాలంటే పేస్ త్రయం జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్ ఫిట్గా ఉండడం కీలకమని టీమిండియా మాజీ ఓపెనర్ వసీం జాఫర్ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. తమిళనాడులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒంగోలుకు చెందిన ఐదుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఏడుగురు స్నేహితులు ఒకే కళాశాలలో చదువుకుంటున్నారు. 2 రోజులు సెలవు రావడంతో కారులో ఆలయానికి వెళ్లి తిరిగొస్తున్నారు. ఇంతలో లారీ రూపంలో దూసుకొచ్చిన ప్రమాదం వారిలో ఐదుగురిని బలి తీసుకుంది. ఈ విషాద ఘటన తమిళనాడులో జరిగింది. మృతులు ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన వారని సమాచారం. చెన్నై సమీపంలోని ఎస్ఆర్ఎం కళాశాలలో ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్న ఏడుగురు విద్యార్థులు శనివారం కారులో తిరువణ్ణామలై అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్లారు. స్వామివారి దర్శనానంతరం తిరిగి ఆదివారం రాత్రి చెన్నై బయలుదేరారు. తిరువల్లూరు జిల్లా కనకమ్మ సత్రం సమీపంలోకి రాగానే ఎదురుగా వేగంగా వచ్చిన లారీ వీరు ప్రయాణిస్తున్న వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జయింది. కారులో ఉన్న నితిన్ వర్మ, చేతన్, రామ్కుమార్, యుగేష్, నితీష్ ఘటనా స్థలంలో మృతి చెందారు. చైతన్య, విష్ణుకు గాయాలయ్యాయి. స్థానికులు వారిని తిరువల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారులో చిక్కుకుపోయిన మృతదేహాలను పోలీసులు అతి కష్టం మీద బయటకు తీసి శవపరీక్షకు తరలించారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత అథ్లెట్ల పోరాటం ముగిసింది. ఈసారి విశ్వ క్రీడల్లో భారత్ తరపున 16 క్రీడాంశాల్లో 117 మంది పోటీ పడగా కనీసం 10 పతకాలైనా వస్తాయని అభిమానులు ఆశించారు. భారీ అంచనాలతో బరిలో దిగిన కొంతమంది అథ్లెట్లు నిరాశపరచగా మరికొందరు త్రుటిలో పతకాలు చేజార్చుకున్నారు. ఊరించి ఊరించి చివరికి 6 పతకాలతో సరిపెట్టుకుంది భారత్.
ఇందులో 5 కాంస్యాలు, 1 రజత పతకాలున్నాయి. పతకాల సంఖ్య తక్కువగానే ఉన్నా ఈ ఒలింపిక్స్లో మనోళ్లు పలు కొత్త రికార్డులు నెలకొల్పి చరిత్ర సృష్టించారు. చరిత్ర సృష్టించిన మను భాకర్. ఈ ఒలింపిక్స్లో షూటింగ్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను భాకర్ కాంస్య పతకం దక్కించుకుంది. దీంతో విశ్వ క్రీడల్లో పతకం సాధించిన తొలి భారత మహిళా షూటర్గా రికార్డు సృష్టించింది. మిక్స్డ్ టీమ్ ఈవెంట్లోనూ సర్బ్జీత్తో కలిసి కాంస్యం సాధించిన మను స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి అథ్లెట్గా నిలిచింది. అత్యధికంగా ఒకే విభాగంలో 3 పతకాలు. షూటర్ స్వప్నిల్ కుసాలే 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్స్ ఈవెంట్లో కాంస్య పతకం అందుకున్నాడు. ఈ విభాగంలో భారత్ పతకం సాధించడం ఇదే తొలిసారి. భారత్ ఒక ఒలింపిక్స్లో ఒకే క్రీడాంశంలో 3 పతకాలు అందుకోవడం కూడా మొదటిసారి కావడం విశేషం. లండన్ ఒలింపిక్స్లో షూటింగ్లో వినయ్ కుమార్ రజతం 25 మీటర్ల rapid fire pistol, Gagan Narang కాంస్యం 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ ఈవెంట్. టోక్యో ఒలింపిక్స్లో రెజ్లింగ్ రవి దహియా 57 కేజీలు, బజరంగ్ పునియా 65 కేజీల పతకాలు సాధించారు. అథ్లెటిక్స్లో ఒక్కడే. టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన భారత స్టార్ జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా ఈసారి రజత పతకం దక్కించుకున్నాడు. దీంతో ఒలింపిక్స్లో అథ్లెటిక్స్లో వరుసగా 2 పతకాలు సాధించిన క్రీడాకారుడిగా నీరజ్ రికార్డు సృష్టించాడు. ఓవరాల్గా వరుసగా 2 ఒలింపిక్ ఎడిషన్స్లో పతకం సాధించిన మూడో భారత అథ్లెట్గా నిలిచాడు. అతని కంటే ముందు రెజ్లర్ సుశీల్ కుమార్, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు ఈ ఘనతను సాధించారు. 52 ఏళ్ల తర్వాత టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన భారత హాకీ జట్టు ఈసారి కూడా కాంస్యం అందుకుంది. దీంతో విశ్వ క్రీడల్లో హాకీలో భారత పతకాల సంఖ్య 13 చేరింది. భారత జట్టు 52 ఏళ్ల తర్వాత వరుసగా కాంస్య పతకాలు సాధించడం ఇదే తొలిసారి. అంతకుముందు 1968, 1972లో టీమిండియా మూడో స్థానంలో లభించింది. పిన్న వయస్కుడిగా అమన్. ఈ ఒలింపిక్స్లో పురుషుల విభాగంలో పోటీపడిన ఏకైక రెజ్లర్ అమన్ సెహ్రావత్. తిరుగులేని ఆటతో ఆశలు రేపినా అతడు సెమీస్లో భంగపడ్డాడు. చివరకు కాంస్య పతకం సాధించి రెజ్లింగ్లో ఈసారి భారత్కు పతకాన్ని అందించాడు. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతకం గెలిచిన అతి పిన్న వయస్కుడు 21 ఏళ్ల 24 రోజులు భారత అథ్లెట్గా అతను చరిత్ర సృష్టించాడు. పివి సింధు 2016లో రజతం గెలిచినప్పుడు 21 ఏళ్ల 1 నెల 14 రోజులు నెలకొల్పిన రికార్డును తిరగరాశాడు. త్రుటిలో చేజారిన పతకాలు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో అర్జున్ బబుతా పతకం సాధిస్తారని అంతా భావించారు. కొద్దిలో నాలుగో స్థానం పడిపోయి కాంస్య పతకాన్ని మిస్ చేసుకున్నాడు. మను భాకర్ కూడా 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో నాలుగో ప్లేస్లో నిలిచి త్రుటిలో పతకాన్ని చేజార్చుకుంది. Maheshwar Chauhan, Anantjeet Singh, archery mixed team ఈవెంట్లో Bommadevara Dheeraj, weight lifting Tokyo Olympics రజతం సాధించిన మీరాబాయి చాను ఈసారి నిరాశపరిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.